హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు ఎంతగానో ఉపయోగపడేటువంటి ఒక చిన్న టిప్ అయితే చెప్పబోతున్నానండి. ఈ పౌడర్ ఒకటి ఉంటే చాలండి, ఇల్లంతా మంచి సువాసనతో నిండి ఉంటుంది. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ. ఇది వరకు మన కిచెన్ టిప్స్లో చెప్పినప్పుడు ఈ పౌడర్ ఎక్కడ దొరుకుతుంది, దీని కాస్ట్ ఎంత అని అడిగారు. సో ఈ పౌడర్ నేమ్ వచ్చేసి జవాదు పౌడర్ అండి. ఇది వచ్చేసి పూజా స్టోర్లో, అదేవిధంగా మన స్ట్రీట్లో ఉన్నటువంటి చిన్న చిన్న షాప్స్లో కూడా దొరుకుతుందండి. ఇది ఈ రోజుల్లో ఏంటంటే ఎక్కువ మంది యూస్ చేస్తున్నారు కాబట్టి ఇది చిన్న చిన్న షాప్స్లో కూడా దొరుకుతుంది. ఇక దీని కాస్ట్ వచ్చేసి 35 రూపీస్ అండి. ఒక్కొక్క చోట మాత్రం 40 రూపీస్ అలా ఉంటుంది. ఒక 5 రూపీస్ డిఫరెన్స్తో ఉంటుంది. ఇది జస్ట్ ఒక చిటికెడు మాత్రమే మనకు చాలా ఎక్కువ స్మెల్ వస్తుందండి. ఎక్కువ కూడా యూస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్క చిటికెడు అంటే చిటికెడే చాలా స్మెల్ వస్తుందండి. ఇది లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి పౌడర్. ఈ పౌడరు జవాదు పౌడర్ అండి. ఈ పౌడర్ని మన పూజలకు కానీ, అదేవిధంగా ఇంట్లో స్మెల్ పర్పస్ కానీ, అదేవిధంగా క్లీనింగ్ పర్పస్ కానీ ఎలా యూస్ చేసుకోవాలనే కొన్ని చిన్న టిప్స్ అయితే మీతో ఇవాళ షేర్ చేసుకుంటా. ముందుగా ఒక చిన్న టిష్యూ తీసుకొని జస్ట్ ఒక చిటికెడు ఈ విధంగా టిష్యూలో వేసుకొని ఫోల్డ్ చేసుకొని, పట్టు చీరలు ఉంటాయి కదండి, పట్టు చీరలు ఎక్కువ రోజులు మనం యూస్ చేయం కాబట్టి ఎప్పుడూ ఒకసారి యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి కొద్దిగా స్మెల్ లాగా వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో అయితే కొద్దిగా స్మెల్ లాగా వస్తూ ఉంటాయి. బట్టలలో ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టామంటే చాలా మంచి స్మెల్తో ఉంటుందండి. మీరు ఒకసారి ఈ జవాదు పౌడర్ స్మెల్ చూసారంటే అస్సలు వదలరు, అంత మంచి స్మెల్ వస్తుంది. ఈ విధంగా టిష్యూ పేపర్ని ఫోల్డ్ చేసి మనము పట్టు చీరలో కానీ, లేదంటే ఇక చలికాలంలోనే యూజ్ చేస్తూ ఉంటాం కదండి మందంపాటి బెడ్షీట్స్, ఇక నార్మల్గా సమ్మర్లో అలా యూజ్ చేయం కదండి, వాటి ఫోల్డింగ్స్లో పెట్టామంటే చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. మనము 1 ఇయర్ తర్వాత తీసినా కూడాను మంచి స్మెల్తో ఉంటాయండి. పట్టు చీరలు కొన్ని కొన్ని ఏంటంటే ఎక్కువగా యూజ్ చేయం కదండి, ఎప్పుడు తీసినా కూడా మంచి స్మెల్ వస్తుంటుంది. ఇక మనం ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు, ఇక సమ్మర్లో అయితే మరీ ఎక్కువ చెమట వాసన వస్తూ ఉంటుంది కదండి, పర్ఫ్యూమ్స్ గట్రా యూస్ చేయకుండా ఈ విధంగా కొద్దిగా జవాదు పౌడర్ తీసుకొని చెవులకు వెనకాతల, అదేవిధంగా భుజాలపైన కొద్దిగా రాసుకున్నామంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మన దగ్గర మంచి అరోమాటిక్గా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఎలాంటి పర్ఫ్యూమ్స్ కానీ, ఎలాంటి కెమికల్స్ ఉన్నటువంటి మనము స్ప్రేలు కానీ యూజ్ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదండి. ఆ తర్వాత మనం కుంకుమ పెట్టుకుంటూ ఉంటాం కదండి, కుంకుమలో కొద్దిగా జవాదు పౌడర్ని మిక్స్ చేసుకొని కుంకుమ పెట్టుకున్నామంటే చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. అదేవిధంగా ఈ జవాదు పౌడర్ అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి లక్ష్మీ కటాక్షం కూడా మన పైన ఎప్పటికీ ఉంటుంది. ఈ కుంకుమ ఎక్కువ రోజులు ఉండడం వల్ల పురుగు పడుతూ ఉంటుంది కదండి, అలాగ పురుగు కూడా పట్టకుండా ఉంటుందండి ఈ విధంగా జవాదు పౌడర్ని మిక్స్ చేయడం వల్ల. ఆల్రెడీ నేను జవాదు పౌడర్ని మిక్స్ చేసి ఉంచాను, ఇప్పుడు మీకు చూపించడం కోసం అని చెప్పి కొద్దిగా జస్ట్ మిక్స్ చేశానండి. ఈ విధంగా మనం మార్నింగ్ పెట్టుకుంటే ఈవినింగ్ వరకు కూడా నువ్వు అస్సలు చెక్కు చెదరదు, మంచి అరోమాటిక్ స్మెల్ కూడా మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఈ విధంగా కుంకుమలో మిక్స్ చేసుకొని పెట్టుకోవచ్చు.
కొద్దిగా జస్ట్ ఒక చిటికెడైతే సరిపోతుందండి. ఆ తర్వాత ఒక చిన్న గ్లాస్తో వాటర్ తీసుకోవాలి. ఈ విధంగా ఒక చిన్న గ్లాస్తో వాటర్ తీసుకొని ఇందులో కొద్దిగా జవాదు పౌడర్ వేసుకోవాలండి. ఈ విధంగా స్పూన్ తోటి తీసుకోండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది. జస్ట్ కొద్దిగా ఒక చిటికెడైతే సరిపోతుందండి. ఆ తర్వాత ఇందులోనే కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసుకోవాలండి. జస్ట్ ఒక చిన్న పలుకైతే సరిపోతుంది. ఇది కూడా మనకు పూజా సామాగ్రి దొరికే చోట దొరుకుతుందండి. పచారీ కొట్టు ఉంటుంది కదండి, అక్కడ దొరుకుతుంది. నార్మల్ కర్పూరం తీసుకున్నా పర్లేదండి. జస్ట్ ఈ విధంగా ఒక చిన్న పలుకు అయితే సరిపోతుంది. ఈ విధంగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా కర్పూరం కూడా వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. డోర్ కర్టన్స్ పైన అదేవిధంగా కిటికీ కర్టన్స్ పైన జస్ట్ కొద్దిగా స్ప్రే చేసామంటే చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. స్ప్రే బాటిల్ అవైలబుల్గా లేకపోతే నార్మల్గా చేతులతో అయినా మనము స్ప్రింకిల్ చేసేయచ్చు. చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఈ విధంగా కర్టన్స్ పైన జస్ట్ కొద్దిగా ఈ విధంగా స్ప్రింకిల్ చేసామంటే చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. దీని కాస్ట్ కూడా చాలా తక్కువేనండి. ఇది జస్ట్ ఒక చిటికెడే యూస్ చేస్తాం కాబట్టి ఎక్కువ రోజులు కూడా వస్తుంది. వర్షాకాలంలో ఇండ్లంతా కూడాను నీసు వాసనలాగా వస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా జస్ట్ కొద్దిగా స్ప్రింకిల్ చేసామంటే చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏవైనా కింద పడినప్పుడు వాళ్ళు అలాగే తీసుకొని తింటూ ఉంటారు కదండి. ఇంట్లో బ్యాక్టీరియా లాంటిది పోవాలి అని అంటే ఈ విధంగా జస్ట్ కొద్దిగా పచ్చకర్పూరం తీసుకొని మనం ఇండ్లు తుడిచేటప్పుడు, ఫ్లోర్ క్లీనింగ్ చేసేటప్పుడు బకెట్లో ఈ విధంగా కొద్దిగా కర్పూరాన్ని అదేవిధంగా కొద్దిగా జవాదు పౌడర్ని వేసుకొని ఇల్లు తుడిచామంటే చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఎలాంటి బ్యాక్టీరియా ఉండదండి. ఇక పూజ గది శుభ్రం చేసేటప్పుడు ఒక చిన్న గిన్నెతోటి మనం వాటర్ తీసుకొని శుభ్రం చేస్తూ ఉంటాం కదండి. పూజ గదిలో తుడిచేటప్పుడు క్లాత్ తుడుస్తూ ఉన్నప్పుడు ఈ విధంగా కొద్దిగా పచ్చకర్పూరం అదేవిధంగా జవాదు పౌడర్ వేసి క్లాత్ తోటి డిప్ చేసి తుడిచామంటే చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇది చాలా నీట్గా కూడా వస్తుంది. ఇక మనం ఎలాంటి ఫెనాయిల్ కానీ లైజాల్ లాంటి లిక్విడ్స్ కానీ యూస్ చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. జస్ట్ ఈ విధంగా కొద్దిగా పచ్చకర్పూరం కానీ లేదా నార్మల్ కర్పూరం కానీ కొద్దిగా జవాదు కానీ వేసి ఈ విధంగా క్లీన్ చేసామంటే ఫ్లోర్స్ కూడా తలతలా మెరుస్తూ ఉంటాయి. చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనటువంటి పౌడర్ జవాదు పౌడర్. మీకు పూజా సామాగ్రి దగ్గర అడిగినా కూడా చెప్తారు. లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి పౌడర్ అండి జవాదు పౌడర్. ఇది ఒక్కో చోట 35 రూపీస్ అండ్ ఒక్కో చోట 40 రూపీస్ తీసుకుంటారండి. ఒక 5 రూపీస్ వేరియేషన్ ఉంటుంది. ఇక మనము పూజ గదిలో ఒక చిన్న గిన్నెతో వాటర్ పెట్టి ఒక చిటికెడంత జవాదు పౌడర్ వేసి 2 రోజులకు ఒకసారి వాటర్ని మారుస్తూ ఉన్నట్లయితే లక్ష్మీదేవి అనేది మన దగ్గర ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుందండి. లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనటువంటి పౌడర్ ఇది. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching.